హాయ్ అండి అందరికీ, welcome back to our channel SV Vlogs in Telugu. So ఈరోజు నేను ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో అదేవిధంగా thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను దేని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, ఏ అన్బాక్సింగ్ చేయబోతున్నాను అనేది కూడా మీకు క్లారిటీగా అర్థమైపోయి ఉంటుంది. సో మనము లేట్ చేయకుండా ఇంకా ఈ ప్యాకేజ్ని అయితే ఓపెన్ చేసేద్దాము. ఇది వచ్చేసి నేను Ajio నుంచి నేను ఆర్డర్ పెట్టానండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఇక్కడ మనం లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో నేనైతే Ajio నుంచి ఒక గోల్డ్ కాయిన్ అంటారా లేదా దీన్ని బిస్కెట్ అంటారా కూడా తెలియదు, ప్యూర్ 24 క్యారెట్ గోల్డ్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. సో మనకి రోజు రోజుకి గోల్డ్ అయితే పెరుగుతూ ఉంది. సో రేటు ఈ మధ్య ఒక 3 డేస్ నుంచి కూడా మళ్ళీ కూడా డౌన్ అయింది. సో డౌన్ అయినా కూడా 2000, 1500, 3000 మేబీ ఉండొచ్చు. మళ్ళీ కూడా అది దాని రేటును అది పుంజుకుంటుంది, ఖచ్చితంగా పెరుగుతుంది, పెరగకుండా అయితే పోదు. సో దానికోసం నేను గోల్డ్ ఆర్డర్ పెట్టినప్పుడు రేట్ అయితే నేనైతే 1 గ్రామ్ పెట్టాను, 24 క్యారెట్స్. ఇక్కడ మనకి ఈ స్లిప్ అయితే ప్రొవైడ్ చేశారు బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత. సో నేనైతే ఐటమ్ క్వాలిటీ ఎన్ని పెట్టాను అనేది కూడా ఇక్కడ మొత్తం కూడా మెన్షన్ ఉంది, డిస్కౌంట్ ఉంది, నెట్ ప్రైస్ ఉంది, టోటల్ ట్యాక్స్ ఉంది. ట్యాక్స్ వచ్చి 396 అలా పడిందండి. సో ఇక్కడ వచ్చేసి 13781 రేటు, కానీ నా క్రెడిట్ కార్డ్ పైన మాకైతే ఒక 1000 రూపీస్ అయితే ఆఫర్ వచ్చింది. సో ఆఫర్ ప్రైస్ పోను నాకు 12,781 రూపాయి పడింది 24 క్యారెట్స్ గోల్డ్ బిస్కెట్ వచ్చి. సో కాయిన్ are biscuit 1 గ్రామే కాబట్టి కాయినే అని పిలవచ్చు. సో నేనైతే 24 తేదీన అలా ఆర్డర్ పెట్టాను. సో నాకు దగ్గర దగ్గర ఒక 7 days are 8 days అలా తీసుకునింది టైమింగ్ అయితే. సో ఇది joyalukkas వాళ్ళు పంపించారండి, joyalukkas నుంచి తీసుకున్నాను నేను. సో మళ్ళీ కూడా మనము ఏదైనా ఆర్నమెంట్స్ తీసుకోవాలి లేదా మనము ఎక్స్చేంజ్ చేసుకోవాలి అన్నప్పుడు ఒక 2 కానీ 3 కానీ 4 కానీ 5 కానీ చాలా వరకు నమ్మరు. ఆన్లైన్ నుంచి మనము ఉన్న గోల్డ్ పర్చేస్ చేస్తున్నామంటే అది ప్యూరిటీ ఉంటుందా లేదా అనుకుంటారు. చాలా వరకు చాలా వీడియోస్ చూశాను నేను, చాలామంది లక్షల్లో చాలా వరకు కాయిన్స్, బిస్కెట్స్ joyalukkas నుంచి కానీ, GRT నుంచి కానీ, మలబార్ నుంచి కానీ, లలితా జ్యువెలర్స్ నుంచి కానీ చాలామంది కొనుండారు. సో వాళ్ళందరూ కూడా ఒక్కొక్క మంత్ ఒక్కొక్క గ్రామ్ అలా తీసుకుంటున్నారు. 2 మంత్స్కి ఒక గ్రాము, 3 మంత్స్కి ఒక గ్రాము అలా ఎప్పుడు సేవింగ్స్లో కొంచెం మనీ దాచుకుంటామో ఆ సేవింగ్స్తో 1 1 గ్రామ్ అలా పోగేసుకొని, సో ఈ విధంగా ఆన్లైన్లోనే పోగేసుకొని ఒక పెద్ద ఆర్నమెంట్స్ అలా తీసుకుంటున్నారు. సో ఇయర్ రింగ్స్ కానీ, చోకర్స్ కానీ, లాంగ్ హారం కానీ ఈ విధంగా మనమైతే మిడిల్ క్లాస్ వాళ్ళు మంచిగా సేవ్ చేసుకొని పెద్దగా ఒకేసారి ఇప్పుడుండే గోల్డ్ రేట్కి మనం ఏ ఆర్నమెంట్స్ కొనలేము. సో ఈ విధంగా అయితే మనకి మంచిగా వర్కౌట్ అవుతుంది. నేను కూడా చాలా వీడియోస్ చూశాను, చాలామంది 1 గ్రామ్ తీసుకుంటారు. ఒక ఆవిడైతే 100 గ్రామ్స్ ఆన్లైన్లో పెట్టింది, Joyalukkas same Ajio app నుంచి 100 గ్రామ్స్ అలా పెట్టింది. ఆమె ఎంత నమ్మింటే అలా పెడుతుంది. నేను ఆమె వీడియోస్ కూడా నేను చెక్ చేశాను. అసలు 100 గ్రామ్స్ కాయిన్ పెట్టేసింది ఆమె, బిస్కెట్ 24 క్యారెట్స్. సో పెట్టి తను ఒక పెద్ద ఆర్నమెంట్స్ ఒకటి చేయించుకుంటుంది. సో మనకైతే ఈ విధంగా అయితే చాలా వరకు సేవ్ అవుతుంది. మనకు GST tax ఉంటుంది కానీ మనకు అంత తరుగు కూలీ అంత ఉండదు. సో మనకు నచ్చినట్టు మంచి ప్యూరిటీలో మనం నచ్చినట్టు మనం ఆర్నమెంట్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో స్టార్ట్ చేస్తామనేసి నేను ఫస్ట్ ఒక కాయిన్ అయితే పర్చేస్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సిల్వర్ కూడా చూపిస్తున్నాను. ఈ సిల్వర్ వచ్చేసి నేను తిరుమలలో ఒక 5 గ్రామ్స్ డాలర్ తీసుకున్నాను, శ్రీవారి డాలరు. సో చాలా బాగుంది ఇది. మనం పిల్లలకు కానీ లేదా పూజలో కానీ మనం దీన్ని ఉంచుకోవచ్చు. సో నేనైతే మా బాబు కోసం అనేసి ఒక నల్ల దారంలో కానీ వేసి మెడలో వేయడానికి తీసుకున్నాను. చాలా బాగుంది. సో గుర్తుగా అలా ఉండిపోతుందని. సో గోల్డ్ అయితే మనము ఒక్కసారిగా ఏమీ కొనలేము, పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ కొనలేము అనే వాళ్ళకైతే ఈ ఐడియా అయితే చాలా బాగుంటుందండి. ఈ ఐడియా అయితే మనకి ఒక్కసారిగా మనం పర్చేస్ చేయలేము అనుకునే వాళ్ళకైతే ఈ ఐడియా అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనము ఇక 1 కాయిన్ కానీ 2 కాయిన్స్ కానీ 3 కాయిన్స్ కానీ ఇలా తీసుకొని ఒక 5 గ్రామ్స్ కానీ 7 గ్రామ్స్ కానీ 10 గ్రామ్స్ కానీ అలా పోగేస్తాం కదా. సో ఇవన్నీ కూడా మనము కలెక్ట్ చేసుకొని ఏదైనా పెద్ద ఆర్నమెంట్స్ తీసుకోవాలనుకుంటే మనకు కాయిన్తో పాటు తీసుకునే బిల్ అయితే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో మనం ఎక్కడైతే తీసుకున్నామో joyalukkas అయితే joyalukkas కానీ, GRT అయితే GRT కానీ మనం షాప్కి వెళ్ళి మనం ఏం తీసుకుంటున్నామో ఈ ఆర్నమెంట్స్ తీసుకునేటప్పుడు ఈ బిల్ అయితే ఖచ్చితంగా మనం ప్రొవైడ్ చేయాలండి. జాగ్రత్త పెట్టుకొని అక్కడ చూపించి మనము ఈ ఆర్నమెంట్స్ అయితే మార్చుకోవాలి. అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో చివరి దాకా చూసినందుకు చాలా thank you so much అండి. Thank you for watching అండి. బాయ్ అండి.